ఫర్దర్గా క్యాజువాలిటీ జరగొద్దు, తెలంగాణలో న్యాయం చేయాలని ఆత్మగౌరవంతో ఫైట్ చేస్తున్నారు, సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి బతుకుతున్నారు కనుక ఆంధ్రలో అన్యాయం జరుగుతుంది అని తెలిసి కూడా ఇచ్చిన మహాతల్లికి సోనియా గాంధీకి మీద ఆరోపణలు చేయడం, ఏ హోదా, ఆమెకి ఏ పదవి ఉన్నది, నువ్వు కూడా నాలుగు రోజుల తర్వాత దిగిపోయిన తర్వాత నువ్వు మాజీ అవుతావా లేదురా బాబు? ఎందుకు ఇట్లా మాటలు? సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వకపోతే ఏమైతుండే? కేసీఆర్, కేటీఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా నాంపల్లి దర్గా దగ్గర వచ్చి అల్లాకే నాంపే దేదే బాబా అన అనవలసి వస్తుండే. అంతేకాదు మీరు అందరూ పోయి కాళ్ళు మొక్కిరా లేదా? అమ్మ సోనియమ్మ తెలంగాణ తల్లి అన్నారు. ఇవాళ ఈయన కొత్తగా కిషన్ రెడ్డి గారికి ఏం ఆలోచన వచ్చిందో నాకు ఏ హోదా కాదురా బాబు, తెలంగాణ ఇచ్చిన తల్లి హోదాలో వస్తుందని అంటున్నా. ఆమెనే తెలంగాణ ఇవ్వకపోతే ఇవాళ ఇంకెక్కువ మంది చనిపోతురు. ఆమెకేం సంబంధం? మీ మీ మీరు ఉద్యమం చేసి మీరు కాకినాడ కూడా ఒప్పుకున్నారా లేదా? తెలంగాణ వన్ స్టేట్ టూ అన్నారా లేదా? అదే విధంగా ఇవాళ ఆమె వస్తుంటే దాని మీద కూడా ఆరోపణ తప్పనిసరిగా వస్తుంది. తప్పనిసరిగా ప్రజల అభిమానం ఉన్నారు. ఇవాళ కూడా మీరు వద్దన్నా లేదన్నా ప్రతి ఒక్కరి ఇంట్లో సోనియమ్మనే తెలంగాణ ఇచ్చిందని కింది దానిగా పోయింది. ఇవాళ కొత్త నినాదం ఎందుకు నాకు అర్థం కాదు. అదేవిధంగా మరి నరేంద్ర మోడీ చెప్తున్నాడు two thousand four four forty seven వరకు ట్వంటీ టూ థౌజండ్ ఫార్టీ కష్టపడతాడట. ఈ పదేళ్ళు దారా బాబు నీ కష్టం నీకు దండం పెడతా, ఇంకా మళ్ళా ఇంకా ఉంటావురా బాబు, ఎవరికి సాయం చేసినావు? లక్ష్మణ్ ఆయన ఏది ఓబీసీ చైర్మన్ అట, ఆయన ఏమంటుండంటే వెస్ట్ బెంగాల్లో ఏదైతే రిజర్వేషన్ కొట్టేది దాని మీద వెస్ట్ బెంగాల్ హైకోర్టు ఇచ్చిన నిర్ణయానికి సుప్రీంకోర్టు తర్వాత ఆయన దానికి ఏది స్వాగతం పలుకుతున్నాడు. లక్ష్మణ్ గారిని అడుగుతున్నా, మీ నాయకుడు ఎందుకు చెప్పాడు రా బాబు? మేము మూడు సార్లు కలిసినాం కదా, క్యాస్ట్ వైజ్ సెన్సర్ చేయమంటే చేసిండా? రాజ్నాథ్ సింగ్ చెప్పి వెనకకు పోయిండా? అదేవిధంగా సెపరేట్ మినిస్ట్రీ పెట్టమని పెట్టిండా? ఈ పదేళ్లలో ఏ బీసీలకు మీరు న్యాయం చేసిండని అడుగుతున్నా అయితే ఓబీసీ ఎంపీస్ కన్వీనియర్ గా.
ఏమిటి మీ ఆలోచన? మీ నాయకుడు ఎందుకు అన్నాడు మీరు కండక్ట్ క్యాస్ట్ వైజ్ సెన్సస్ అన్నాడు? అంతేకాదు, మీరు ఇవి ఇవాళ అగ్ర కులాలలో ఉన్న వారికి కూడా పది పర్సెంట్ పెంచిందా లేదా? అట్లా కూడా పేదలు ఏమైనా అన్నామా? ఇవాళ రాహుల్ గాంధీ అంటున్నాడు, జిత్నా హిస్సేదారి తి భాగీదారి, we come to the power, we'll conduct caste wise census. అంతటితో ఆగలే, యాభై పర్సెంట్ సీలింగ్ కూడా ఎత్తేస్తాడు. దానికి నువ్వు ఒక ఓబీసీ నాయకుడుగా స్వాగతియాలి, మీ పార్టీ కూడా స్వాగతియాలి. మీరు చెప్పరు నిజంగా అట్టడుగున ప్రజానీకం ఉన్నటువంటి ఎస్సీ బీసీ మైనార్టీలకు న్యాయం చేస్తుంటే దానికి మతం తీసుకొస్తారు. దూదేకులు ఉన్నారు, ఏది సైకిల్లో గాలి నింపేటోళ్ళు ఉన్నారు, బండి నడిపించేటోళ్ళు, కూరగాయలు, అట్లా పేదలు లేదా? ఏ మనవికోడు పోయి కభీ నహీ బోలా, ముసల్మాన్ హిందూకి బాత్ నహీ కరా అంటాడు. ఎందుకురా ఎన్నిసార్లు అబద్ధాలు చెప్తావు నరేంద్ర మోడీ? నువ్వు సీనియర్ నాయకుడు, మీరు వచ్చినాక మేమందరం సంతోషపడ్డాం. ఏక్ హిందుస్థాన్ కా ప్రధానమంత్రి ఓబీసీ మన అన్నాం. ఇవాళ ఏం చేసిండు ఈ పదేళ్ళల్లో? ఏం చేసిండు? ఎవరికి సాయం చేసిండు చెప్పాను నేను ఒకటి. అదే రాహుల్ గాంధీ చూడు, కన్యాకుమారి నుంచి కశ్మీర్ తిరిగిన తర్వాత ప్రజల ఆలోచన, బడుగు బలహీన వర్గాల ఆలోచన, రైతుల ఆలోచన, నిరుద్యోగ తెలుసుకొని we come to the power, we'll conduct caste wise census. అది చేస్తే మా స్థితిగతులు మారిపోతాయి, మా ప్రమోషన్లు వస్తాయి. జనాభాలో మేము హైయెస్ట్ ఓటు వేసేటప్పుడు ప్రతి ఒక్కడు ఎస్సీ ఎస్టీ ఓబీసీ మాట్లాడతారు. కానీ నిజంగా మాట్లాడింది ఎవరంటే రాహుల్ గాంధీ గారు.